ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఏ నరకం ఏ శిక్ష మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు అసంఖ్యాకంగా పాపాలు చేసిన వారు, అంటే ఇబ్బడమబ్బడిగా పాపాలు చేసిన వాళ్ళు, మనం ఇందాక అనుకున్నట్టు ఈ అతిశీతల నరకం ఉందే అందులో పడతారట, వెలుగులో పడరు. ఓకే, ఇక నికృంతనం అనే పేరిట ప్రసిద్ధమైన మరో నరకంలో కూడా పడతారు. అక్కడ కుమ్మరి చక్రాలు లాంటి చక్రాలు ఉంటాయి, అంటే కుండలు చేసే చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలు నిజానికి అవి దర్జీ చక్రాలు, అంటే కుట్టు మిషన్ చక్రాలు అన్నట్టు. వాటి కింద సూదులు ఉంటాయి. చక్రం కదలగానే అవి పాపి కాలి నుండి శిరస్సు దాకా ప్రయాణిస్తాయి. అమ్మ బాబోయ్! నికృంతన అనే నరకంలో చక్రాలు లాంటివి ఉంటాయి, వాటి కింద ఏమో సూదులు లాంటివి ఉంటాయి. అది కదలగానే ఆ సూదులు మన కాదు పాపం చేసిన వాళ్ళు ఎవరు అంటే ఎక్కువ పాపాలు చేసిన వాళ్ళు, వాళ్ళ కాలి నుంచి మెదడులోంచి బయటకు వచ్చిద్దట, శిరస్సు దాకా ప్రయాణిస్తాయి. యమదూతలు పాపులను ఆ చక్రాలపై నిలబెట్టి వాటిని తిప్పుతారు. అవి తిరుగుతూనే ఉంటాయి. పాపి శరీరం అరికాల నుండి శిరస్సు దాకా పోయి తాలువులోంచి పైకి వచ్చి మరల అదే అరికాలలో మరో కన్నం చేసుకుని ప్రవేశించే పొడవాటి సూదులతో కుట్టబడుతూనే ఉంటుంది. అమ్మ బాబోయ్! మనం మిషన్లో ఎలాగైతే ఆ దారం సూది కిందకి మీదకి దిగిద్దో, ఈ కుమ్మర చక్రాలు లాంటివి ఏవైతే ఉంటే దాని మీద వీడిని పెడితే పాపిని ఆ చక్రం తిప్పుతారు యమదూతలు. ఆ సూది వీడి అరికాళ్ళ నుంచి తలలోకి వెళ్ళి మళ్ళీ కిందకి, తలలోకి వెళ్ళి కిందకి ఇలా తీస్తూనే వేస్తూనే ఉంటాయట. బా, ఎవరికిరా ఈ శిక్ష అంటే ఎవరైతే అధికంగా పాపాలు చేస్తారో వారికి నికృంతన అనే నరకంలో ఈ శిక్ష. ఇక్కడ తాపున మాస్టర్, రేపు ఇంకోటి చూద్దాం.